హలో అండి, welcome back to my channel. నేనైతే ఈరోజు శ్రీకాళహస్తిలో నెహ్రూ స్ట్రీట్లో ఉన్న చెన్నై సూపర్ బజార్ కండి. ఏదైనా తీసుకోండి, వన్ ఫిఫ్టీ రూపీసేనండి. లోపలైతే చూద్దాం ఎలా ఉన్నాయి చూడండి. ఇవైతే ధోతీస్, కృష్ణుడి వేషానికి అలాగైతే ఏదైనా వన్ ఫిఫ్టీ అనండి. ఇవి కూడా చిన్న పిల్లలకి బనియన్ టైపు క్లాత్, ఇదైతే సూపర్గా ఉంటాయండి చిన్నపిల్లలకి. పైనంతా గౌన్స్ అలా ఉన్నాయి. ఇవైతే షర్ట్స్ అండి. షర్ట్లు ఇవి స్మూత్గా ఉన్నాయి. ఫోర్ ఇయర్స్కి అలా అయితే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇవైతే స్మూత్గా ఉంది. పైన ఒకరు గరుగ్గా ఉన్న క్లాత్ బాగుంటుంది ఇది. పైన అంతా త్రీ రోస్ అయితే ఉన్నాయండి, మొత్తం మూడు వరుసలు. మొత్తం చూపిస్తాను నేను మీకు ఈరోజు ఇక్కడ ఏమేమి ఉన్నాయో. ఈ షర్ట్ అయితే సూపర్గా ఉందండి, స్మూత్గా ఉంది పట్టుకున్నా కూడా. వన్ ఫిఫ్టీలో అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ షర్ట్స్ అండి. వన్ ఇయర్ నుంచి లోపల నుంచి వన్ మంత్ నుంచి కూడా అండి చాలా వరకు అయితే ఉన్నాయి. టెన్ ఇయర్స్ వరకు పిల్లలకి. ఇంకా అమ్మాయిలకి నైటీస్ అవి అవి చాలా ఉన్నాయండి. ఇవైతే ప్యాంటు షర్ట్ రెండు కలిపి వస్తుంది వన్ ఫిఫ్టీ. ఇది షర్ట్ అండి పెద్దవాళ్ళకి, చాలా బాగుంది షర్ట్స్ కూడా. ఇవన్నీ వరుసలో షర్ట్స్ ఇవి బాగుంది. ఇది కూడా, ఈ షర్ట్ కూడా బాగుంది. ఇవి కలర్స్ వస్తాయి షర్ట్లలో. ఇవన్నీ కూడా షర్ట్సేను అమ్మ అబ్బాయిలకి. ఇవైతే టీ షర్ట్స్ చూడండి ఎలా ఉన్నాయో టీ షర్ట్స్ ఇవి. ఫుల్ హ్యాండ్స్ టీ షర్ట్ స్మూత్గా ఉన్నాయి, వన్ ఫిఫ్టీ. ఇది కూడా బాగుంది, వైట్ ఇంకా వచ్చి ఫుల్ హ్యాండ్ టీ షర్ట్స్ ఇవి. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా రెడ్ కనకాంబరం కలర్ లాగా ఒక రవ్వ. వన్ ఫిఫ్టీలో ఏమొస్తుంది చెప్పండి బయట కొనాలంటే. వన్ ఫిఫ్టీ షాప్ ఇది. ఏది తీసుకున్నా వన్ ఫిఫ్టీనే వస్తుంది. ఇవైతే నైటీలు అండి. అమ్మాయిలకి నైటీస్ ఉంటాయి కదా, క్లాత్ నేను పట్టుకొని చూశాను, స్మూత్గా చాలా బాగుంది. వన్ ఫిఫ్టీనే నైటీస్ కూడా. ఇవి కలర్స్ నైటీ, ఇవంతా నైటీలేను.
ఇవైతే డ్రెస్సులు కిందకి బాడీస్ ఉంటాయి కదా అవండి. బాగుంది, స్మూత్గా ఉంది క్లాత్ అయితే. ఇది చిన్నపిల్లలకి, గర్ల్స్కి నైట్ డ్రెస్కి చాలా బాగుంటుంది వన్ ఫిఫ్టీలో. నేను లాస్ట్లో ఏమేమి తీసుకున్నానో ఏమేమి కొన్నానో కూడా చూసేయండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా అయితే బాగున్నాయి అన్నీ. ఇవైతే గౌన్లు అండి పిల్లలకి, పెద్ద వయసు వాళ్ళకి, అంటే ఒక నైన్ ఇయర్స్ అలా ఉండే వాళ్ళకి కూడా ఉన్నాయి గౌన్స్ అవి అయితే అవి. ఇవి నైట్ ప్యాంట్లు స్మూత్గా ఉన్నాయండి, నైట్ డ్రెస్సులు కూడా. ఇవి కూడా నైట్ డ్రెస్సులే పైన పిల్లలకి. ఇవి గౌన్లు, ఇవి కూడా చాలా బాగున్నాయి. ఒకసారి వెళ్తే మొత్తం చూసుకొని తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది ఈ గౌన్ కూడా. రకరకాల గౌన్స్, రకరకాల షర్ట్లు, టీ షర్ట్స్ అన్నీ ఉన్నాయి. ఇవి కూడా గౌన్స్ ఏను వన్ ఇయర్ నుంచి. ఇది కూడా చాలా బాగుందండి వెస్ట్రన్ వేర్స్లో. ఇవి పట్టు లాగా వచ్చాయి, పట్టు గౌన్స్ లాగా. నాకైతే చాలా బాగా నచ్చాయండి వన్ ఫిఫ్టీలో. కలర్ కాంబినేషన్స్లో కూడా చాలా బాగుంటాయి. క్లాత్ పట్టుకొని చూసాను నేను, స్మూత్గా ఉంది లోపల కూడా. ఇవి పట్టు, ఇవి తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. ఇదైతే కలర్ కాంబినేషన్ కానీ కలర్ బాగుంటుంది తీసుకుంటే. ఇదైతే నాకు సూపర్గా నచ్చిందండి. ఈ కలరు బ్లూ ఇంకా పింక్, లైట్ పింక్ కాంబినేషన్లో. లోపల కూడా చూడండి ఎలా ఉందో, పట్టుకొని చూసాను నేను, స్మూత్గా అయితే ఉంది లోపల కూడా, బయట కూడా లుక్ బాగుంది. పట్టూస్లో వన్ ఫిఫ్టీలో. లోపల చూడండి మెత్తగా ఉంది. ఇవన్నీ గౌన్లేనండి చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకు కూడా ఉన్నాయి. ఇవి స్మూత్గా ఉన్నాయి, ఇవి క్లాత్ కూడా పట్టుకుంటే. ఇంకా ఇవైతే డ్రెస్సులు అండి పెద్దవాళ్ళకి డ్రెస్సెస్ వన్ ఫిఫ్టీ, ఏది తీసుకున్నా వన్ ఫిఫ్టీయేను. ఇది వెస్ట్రన్ వేర్లో డ్రెస్సు చిన్నపిల్లలకి.
టాప్ అండ్ బాటమ్ సెట్స్ అవి. ఇవి డ్రెస్ అండి, పెద్దవాళ్ళకి చాలా బాగున్నాయి డ్రెస్సులు అయితే. ఇంకా ఇది మిడిల్ రో, ఇది మిడిల్ నడిమిద్దలో ఉన్న వరుసలో చూపిస్తున్నాను. ఇవైతే ప్యాంట్స్ అండి. ప్యాంట్లు చూడండి ఎలా ఉన్నాయో, లూజ్గా ఉంటాయి కదా, ఇప్పుడు ట్రెండ్ కదా, ఫ్యాషన్గా లూజ్ లూజ్గా ప్యాంట్ వేసుకుంటారు, అలాంటి ప్యాంట్స్ ఇవైతే. ఇవి ఈ లెహంగాస్ లంగాలవి. ఇవి ప్యాంట్లు చూడండి, ప్యాంట్లు ఇవి ప్యాంట్. ఇవి జీన్స్, జీన్స్ ప్యాంట్లు కూడా అండి వన్ ఫిఫ్టీలో చాలా బాగుంటాయి, స్మూత్గా క్లాత్ కూడా పట్టుకున్నా కూడా. ఇవి జీన్స్లో వన్ ఫిఫ్టీ. ఇది పెద్దవాళ్ళకు కూడా అండి, అబ్బాయిలకి జీన్స్, అమ్మాయిలకు కూడా ఉన్నాయి. జీన్స్ ప్యాంటు నుంచి నార్మల్ ప్యాంటు కూడా క్వాలిటీగానే ఉన్నాయి. నేను చూసాను వన్ ఫిఫ్టీలో బాగున్నాయి. ఇవన్నీ జీన్స్ ప్యాంట్లే. ఇవి అయితే మిలిటరీ వాళ్ళకి సంబంధించినవి, మనం ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు కూడా. వన్ ఫిఫ్టీలో బాగున్నాయి ఇవి కూడా. ఇవన్నీ జీన్సే కాకుండా నార్మల్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ వన్ ఫిఫ్టీలో. ఇవి షార్ట్స్, నైట్ వేసుకుంటారు కదా షార్ట్స్, అలా నైట్ నైట్ ప్యాంట్స్ అన్నీ ఉన్నాయి. చిన్నపిల్లలకి ప్యాంట్లు బాగున్నాయి. ఇవి అయితే నైట్ ప్యాంట్స్, నైట్ వేసుకునే నైట్ డ్రెస్సెస్ ప్యాంట్స్ చిన్నపిల్లలకి. ఇదైతే స్మూత్గా ఉన్నాయండి ఈ ప్యాంట్స్ అయితే చిన్న పిల్లలకి. ఇవి కూడా ప్యాంట్సే, లూజ్గా ఉంటాయి కదా, కింద రకరకాలుగా అయితే ఉన్నాయి ప్యాంట్లు చూడండి. కింద హోల్స్ ఉన్నవి అన్నీ చాలా రకాల ప్యాంట్స్ అయితే ఉన్నాయి, లూజ్ లూజ్వి. ఇంకా లెగ్గిన్స్ కూడా ఉన్నాయి, మంచి మంచి లెగ్గిన్స్ కూడా ఇటు సైడు. ఇవి లంగా టైప్ ప్యాంట్స్ ఇవి. ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్నీ మీకు వరుసగా చూపిస్తున్నాను నేను. శ్రీకాళహస్తి నెహ్రూ స్ట్రీట్లో అయితే ఉంది ఈ షాపు. చెన్నై సూపర్ బజార్ అని ఉంటుంది. వన్ ఫిఫ్టీ, ఏది తీసుకున్నా వన్ ఫిఫ్టీయే. ఇదైతే పైటలు, లా ఓనీలు చూడండి ఎంత బాగున్నాయో. చుడిదారు వన్ ఫిఫ్టీ అనండి. ఇంకా అటు సైడ్ ఉన్న పైట్లు వన్ వన్ హండ్రెడ్కి కూడా వస్తామన్నారు వాళ్ళు. ఇవైతే షర్ట్స్ చాలా బాగున్నాయి. ఇవి తెలుసు కదా, పట్టు సై పంచెలాగా కట్టుకుంటారు కదా చిన్నపిల్లలకి, అలా పంచెలాగా అలా అవి ఉన్నాయి. ఇక్కడ పంచె టీషర్ట్స్ అన్నీ ఉన్నాయండి. నేనైతే ఇవి తీసుకున్నాను చూడండి, నా కొడుక్కి, నా కూతురికి, నా పాపకైతే ఇది తీసుకున్నాను. నాకైతే చూడగానే నచ్చింది. వెస్ట్రన్ వేర్స్లో ఇది స్మూత్గా ఉంది ఈ షర్ట్ అయితే. నా కొడుక్కి వన్ ఫిఫ్టీలో అయితే ఇది తీసుకున్నాను నేను. Thank you. Subscribe my YouTube channel.